సంస్కృత సుభాషితం అనువాద పద్యం 333. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నిత్యం క్రోధాశ్రియం రక్షేత్ తపో రక్షేశ్చ మత్సరాత్ విద్యాం మానావమానాభ్యాం ఆత్మానం తు ప్రమాదతః. ఆత్మానం తు ప్రమాదతః. భావం: ఎల్లప్పుడూ కోపం వలన ఐశ్వర్యము, అసూయ వలన తపస్సు, మానావమానముల వలన విద్య, పొరపాట్లు వలన ఆత్మ చెడకుండా కాపాడుకోవలెను. సతము కోపము వలన ఐశ్వర్యమున్ను, కలహముల దెచ్చడి అసూయ వలన తపసు, బహుళ మానావమానముల్ వలన విద్య, పలు విధంబుల పొరపాట్లు వలన ఆత్మ కనగ చెడకుండ కాపాడుకొనగవలయు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.